హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే రుద్ర మాకు అంటే సాయం చేశాడు అనేసి చెప్పి వెళ్ళిన వ్యక్తి మళ్ళీ వచ్చేసాడనమాట. అలా ఇంట్లోకి రాగానే నమస్కారం అండి అనేసి అంటాడనమాట. కానీ చేతిలో ఒక పేపర్ కూడా పట్టుకుని ఉంటాడనమాట. అప్పుడే వీర అయితే ఏంటి మీరు మళ్ళీ వచ్చారు, మళ్ళీ ఏమైనా డొనేషన్ కావాలా, ఏమైనా డబ్బులు కావాలా, ఏదైనా హెల్ప్ చేయాలా అనేసి వీర అడుగుతూ ఉంటే, సహాయం కోసం కాదండి, నేను క్షమాపణ చెప్పడానికి కోసం వచ్చానండి అనేసి అనగానే అప్పుడే వీర అయితే దేనికి అనేసి అడుగుతాడనమాట. అంటే నేను ఇందాక చెప్పిన విషయం అంతా అబద్ధమండి, నిజాలు కాదండి అనేసి అనగానే, అబద్ధమా, అబద్ధం చెప్పే అవసరం ఏమొచ్చింది అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే ఆ వ్యక్తి అయితే ఫ్లాష్ బ్యాక్ని గుర్తు తెచ్చుకుంటాడనమాట. అంటే ఆ వ్యక్తి అలా చెప్పేసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత వీరు తన మనుషులతో రౌడీలతో ఆ వ్యక్తిని పట్టుకునేలా చేసేసి ఒక డెన్లోకి తీసుకెళ్ళి కట్టేసి, నువ్వు గనక ఇప్పుడు ఏమైనా ఇంటికి వచ్చేసి ఇదంతా చేసింది, ఇదంతా చెప్పమనింది గంగా అనేసి ఆమె వైపు చెప్ ఆమెపై చెప్పకపోతే, నేను చెప్పినట్టు వినకపోతే నేను అనాథాశ్రమం పిల్లల్ని మరియు మీ ఊరిని నాశనం చేస్తాను అనేసి వీరు భయపడిచ్చి ఉంటాడనమాట. అదంతా గుర్తుకు తెచ్చుకున్న వ్యక్తి అయితే అంటే ఇదంతా ఇలా నాటకం చేయ చేయడానికి మరియు నాటకం చేయించింది, ఇదంతా అబద్ధం చెప్పించింది ఎవరో కాదండి మీ గంగనే అనేసి అంటాడనమాట. ఆ మాటలు విన్న రుద్ర మరియు గంగ అయితే షాక్ అయిపోతారనమాట. ఎందుకంటే రుద్ర నిజంగానే భానుప్రతాప్ పేరు పైన ఎంత సహాయం చేశాడో రుద్ర గంగకి తెలుసు. కానీ అదంతా వదిలేసి ఈ వ్యక్తి ఎందుకు ఇలా అబద్ధం చెప్తున్నాడు అనేసి ఇద్దరు చాలా అంటే చాలా కంగారు పడి షాక్లో ఉంటారనమాట. కానీ ఇదంతా విన్న శకుంతలాదేవికి అయితే పట్టరానంత కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే వీరు అయితే ఆ వ్యక్తి దగ్గరికి వచ్చేసి, అయినా ఈ గంగ చెప్తే నువ్వు చేసావనడానికి సాక్ష్యం ఏంటి, అయినా నువ్వెందుకు ఇలా చెప్పావు అనేసి అడుగుతూ ఉంటే, నీకు అవసరం ఏమని చెప్పావు అనేసి వీరు ఆ వ్యక్తిని నిలదీస్తూ ఉంటే అప్పుడే ఆ వ్యక్తి అయితే డబ్బులకి ఆశపడి చెప్పానండి అనేసి అంటాడనమాట. ఆ మాటలు విన్న అందరూ చాలా అంటే చాలా కోప్పడిపోతూ ఉంటారనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో ఇది ఇదంతా ఆ వ్యక్తి చేసిన ఆ వ్యక్తి ఆడిన అబద్ధం అనేసి రుద్ర గంగా నిరూపించనున్నారా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.